జనవరి మూడు సావిత్రిబాయి ఫూలే జయంతి. ఆ రోజుని జాతీయంగా మనం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా సావిత్రిబాయి ఫూలే చేసినటువంటి సేవలు, వారి త్యాగాల గురించి ప్రముఖ ఉద్యమకారిణి గుత్తా జ్యోత్స్న గారు హ్యూమనిస్ట్ రేడియోతో పంచుకుంటున్నారు. విని ఆనందించండి.
భారత తొలి మహోపాధ్యాయురాలు, చదువుల తల్లి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా జోహార్లు చెప్తూనే జ్యోతిబా పూలేని మరవలేనటువంటి సేవలు, ఆయన యొక్క త్యాగం గొప్ప విషయం. ఫాతిమాని కూడా తయారు చేయించి ఆమెని కూడా శిక్షణ ఇచ్చి మన జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలేకి శిక్షణ ఇప్పించి ఆడపిల్లలకి చదువు అవసరమని అణగారిన జీవితాల్లోకి ఆమెని ఉప మహోపాధ్యాయురాలుగా ఆమెని పంపడం చాలా అభినందనీయం. ఇంతే కాకుండా ఈ బాధ్యతని లక్ష్యాలు పెట్టుకుని ఒక లక్ష్యాలతో ముందుకు నడిపాడు జ్యోతిబా పూలే. ఆడపిల్లలు బతకడం, ఎదగడం చాలా ఇంపార్టెంట్, అవసరము అని ఆయన ఆత్మస్థైర్యాన్ని నింపి ఆయన సమాజంలోకి ఈ ముగ్గురు చేసిన సేవలు, త్యాగాలు అసలు మరువలేనివి. అరకొర వస్తువులుగా ఉన్నటువంటి ఈ స్కూళ్ళని ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర్యం తర్వాత కూడా ఇంకా బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లో కే తృప్తిగా కేటాయించి ముందుకు నడపకపోవటము, ఈ నిరక్షరాస్యత ఇంకా తాండవించటము గ్రామ గ్రామాల్లో, పల్లెల్లో, తండాల్లో చాలా అవసరము. ఈ విషయం చర్చలోకి రావాలి, అందరూ చర్చించాలి, పేరెంట్స్ కమిటీ మీటింగ్లో పెట్టాలి. ఇంతేకాకుండా ఆడపిల్లల భద్రతను ముఖ్యంగా తీసుకోవాలి, పౌష్టికాహారాన్ని అందించాలి, కనీస వసతులు వాళ్ళకి టాయిలెట్స్ లాంటి వసతులు చాలా అవసరం. గాలి వెలుతురు ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకి శుభ్రమైనటువంటి వాతావరణాన్ని పిల్లకి పిల్లలకు అందించడంలో స సమాజమే కాకుండా ప్రభుత్వాలు దీన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాల్ని మరొకసారి గుర్తుంచుకుంటూనే వాళ్ళకి ఈ యొక్క ముగ్గురు కూడా ఫాతిమా, జ్యోతిబా పూలే, సావిత్రిబాయి ఇలాంటి ముగ్గురి త్యాగాలు, ముగ్గురి సేవలు మరొకసారి వారికి జోహార్లు చెప్తూనే ఇంత విలువైనటువంటి సమాజాన్ని ఇంకా విలువగా ముందుకు తీసుకెళ్ళాలి అని తపన పడ్డ వాళ్ళకి మరొకసారి ఈ యొక్క సమాజాన్ని నుంచి అందరూ కూడా వారికి ఆ జోహార్లు చెప్పాల్సిన అవసరం ఉంది. Thank you, thank you.